Hernia ఇది మన పేరెంట్స్కి ఉంటుంది, మన ఫ్రెండ్స్ పేరెంట్స్కి ఉంటుంది. It's common disease. నా పేరు doctor Abeeb Raja, consultant general and laparoscopic surgeon at KIMS Saveera Hospital, Anantapur. So ఇది కామన్ డిసీజ్ కాబట్టి I thought I discuss about ఇది హెర్నియా అంటే ఏమి చెప్దామని వచ్చినాను. హెర్నియా అంటే మనం బాడీ ఎట్లా ఉంటుందంటే, ఫర్ our head మెయిన్గా స్కల్ ఉంటుంది, కవరేజ్, బోనీ కవరేజ్ ఉంది. అలాగనే చెస్ట్కి రిబ్స్ బోనీ కవరేజ్ ఉంది. బట్ ఫర్ అబ్డమన్ అంటే కడుపుకి పెద్ద బోనీ కవరేజ్ ఏం లేదు, అన్ని మజిల్సే, అన్ని కంప్లీట్గా థిక్ మజిల్స్తో కవర్ అయింది. దీంట్లో కొన్ని డిఫెక్ట్స్ ఉంటాయి, కొన్ని వీక్నెస్ ఉంది బొడ్డు దగ్గర, గజ్జల్లో, ఇదని పుట్టినప్పటి నుంచే ఉండే వీక్నెస్. ఈ వీక్నెస్లో కడుపు లోపల నుంచి పేగులో కొవ్వు దూసుకొని బయటకు వస్తే అది హెర్నియా అంటాం. సరే, ఇది హెర్నియా ఎవరికి రావచ్చు అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా హెర్నియా రావచ్చు. చిన్నపిల్లలకి ఎందుకు వచ్చే కారణాలు వేరే, పెద్దవాళ్ళకి వచ్చే కారణాలు వేరే. చిన్నపిల్లలకి వచ్చే కారణం ఏమంటే, మనం పుట్టినప్పుడు బీజం కడుపులోనే ఫామ్ అవుతాయి, తర్వాత కిందకి దిగుతుంది. దిగిన తర్వాత ప్యాసేజ్ క్లోజ్ అయిపోవాలా, క్లోజ్ కాకపోతే అప్పుడు పేగులో కొవ్వు దూసుకొని కిందకి బీజాల దగ్గరకు వస్తుంది, అది కంజెనిటల్ హెర్నియా అంటారు. తర్వాత పెద్దవాళ్ళకు వచ్చే కారణాలు వేరే వేరే. పెద్దవాళ్ళకు వచ్చే కారణం ఏమంటే మెయిన్గా ఎల్డర్లీ ఏజ్. ఏజ్ అయినప్పుడు ఏమవుతాయంటే మన మజిల్స్ అన్నీ వీక్ అయిపోతుంది ఏజ్ అయినప్పుడు. తర్వాత కడుపులో స్ట్రెయిన్ అవడం, అంటే బరువు పని చేసినప్పుడు అని, అంటే స్ట్రెయిన్ అయినప్పుడు అని ఈ హెర్నియా వచ్చే రీజన్స్ ఉండొచ్చు. మెయిన్గా మోషన్ ఫ్రీగా రాక ముక్కడం వల్లనో, కాఫ్ ఎక్కువ ఉండడం, టీబీ పేషెంట్స్లో, ఆస్మా పేషెంట్స్లో వాళ్ళందరికీ కాఫ్ దగ్గుతూనే ఉంటే అప్పుడు కూడా హెర్నియా రావడానికి ఛాన్సెస్ ఉంది. మెయిన్గా బరువు ఎత్తడం వల్ల హెర్నియా వస్తుంది. మెయిన్గా యంగ్ పేషెంట్స్కి ఎక్కువ బరువు, వెయిట్ లిఫ్టింగ్ జిమ్లో పోయి వెయిట్ ఎత్తితే అప్పుడన్నీ హెర్నియా ఎయిదర్ గజ్జల్లోనో బొడ్డు దగ్గరనో హెర్నియా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. సరే, హెర్నియాలో చాలా రకాలు చెప్తున్నారే సార్, అది ఏమని అడిగితే, ఒకటి గజ్జల్లో వచ్చేది ఇంగ్వైనల్ హెర్నియా అంటారు, తర్వాత బొడ్డు దగ్గర వచ్చేది అంబ్లికల్ హెర్నియా అంటారు. తర్వాత వేరే వీక్ పాయింట్ ఏమంటే, మనం ముందు ఏమైనా సర్జరీ ఏమైనా ముందు అయింటే మన బాడీలో అది కూడా వీక్ పాయింటే, ఆ స్కార్ కూడా కడుపులో. సో అది ఇన్సిషనల్ హెర్నియా అంటారు. సో ఇది మూడే కామన్ hernias. వేరే హెర్నియాలన్నీ చిన్న చిన్నది ఉన్నాయి, అవన్నీ అంత డిస్కస్ చేయాలని అవసరం లేదు. సరే, ఇప్పుడు నేను ఏం చేయాలా, ఇది ఎట్లా తెలుసుకోవాలంటే, హెర్నియా వస్తే ఎట్లా ఉంటుందంటే, మామూలుగా గజ్జల దగ్గరనో బొడ్డు దగ్గరనో ఒక చిన్న వాపు కనిపిస్తాయి. ఆ వాపు కనపడేది ఎట్లా ఉంటుందంటే, స్టార్టింగ్ స్టేజ్లో ఉబ్బుకొని వస్తాయి, పండుకుంటే తగ్గిపోతుంది. ఇదే స్టార్టింగ్ స్టేజ్లో ఉంటుంది. కొన్ని రోజులు మనం అట్లనే పట్టించుకుంటూ వదిలేస్తేనే అది బ్లాక్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ. సరే, ఇది ఎవరితో పోయి చూపించుకోవాలా అంటే, ఇది హెర్నియా కామన్గా జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ దగ్గర పోయి మీ ఊర్లో ఎక్కువ ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర చూపించండి. సరే, ఇది చూపించిన తర్వాత ఏం టెస్ట్ చేస్తారు వాళ్ళు, డాక్టర్ ఏం టెస్ట్ చేస్తారంటే కామన్గా సర్జన్ ఎగ్జామిన్ చేస్తేనే ఇది హెర్నియానా కాదని చెప్పేస్తారు. సపోజ్ వేరే ఏమైనా టెస్ట్ చేయాలంటే కూడా ఒక అల్ట్రాసౌండ్ అబ్డమన్ చేస్తారు. అల్ట్రాసౌండ్ అబ్డమన్లో ఈ హెర్నియాలో కంటెంట్ ఏమి అంటే కొవ్వు ఉందా లేకపోతే పేగులు ఉందా ఏముందని కంటెంట్ ఏముందని తెలుస్తుంది. తర్వాత వేరే ఏమైనా ప్రాబ్లం కడుపులో ఉందా అని కూడా తెలుస్తుంది. వేరే ఏం టెస్ట్ అవసరం ఉండదు మోస్ట్లీ. సర్జన్ దగ్గరికి పోతే ఇది రిపోర్ట్తో సర్జన్ మోస్ట్లీ దీనికి ట్రీట్మెంట్ మందులు కాదు, అది first you have to understand. దీనికి 100%, 99 కాదు 100% దీనికి సర్జరీ అన్ని హెర్నియాలకు అవసరమే. ఎందుకంటే ఇది మజిల్లో ఉండే ఒక రంధ్రం, గండ్రాల్లో ఉండే ఒక రంధ్రం, ఇది మా మెడిసిన్స్తో క్లోజ్ కాదు. సో 100% సర్జరీకి పోవాలా. ఇప్పుడు సర్జరీ, నాకు సర్జరీ వద్దు, సర్జరీ నేను చేసుకోను అని అంటే ఏమవుతాయంటే ఈ లోపల అప్పుడప్పుడు వచ్చేది కాంప్లికేషన్స్. అంటే లోపల అప్పుడప్పుడు పేగులు దూరుతుందని చెప్తున్నాను కదా, అది బ్లాక్ అయిపోతుంది. ఫస్ట్ బ్లాక్ అయిపోతుంది, అది అబ్స్ట్రక్షన్ అంటారు. అట్లనే వదిలేసి ఒక రోజు 2 రోజులు వదిలేస్తే ఆ పేగులకు బ్లడ్ సప్లై కూడా తగ్గిపోతుంది, అది స్ట్రాంగులేషన్ అంటారు. సో బ్లడ్ సప్లై తగ్గిపోయి కుళ్ళిపోతుంది ఆ పేగులు. అప్పుడు surgery also it's a major surgery, పేగులు కట్ చేసి కుట్లు వేయాలి, అది ప్రాణానికి రిస్క్ ఎక్కువ. అందుకోసమే అన్ని హెర్నియాలు to be operated at the earliest. ఎంత ఎర్లీగా ఆపరేషన్ చేసుకోవడానికి వీలవుతుందో అంత ఆపరేషన్ ఎర్లీగా చేసుకోవాలి సింపుల్గా. సరే, సర్జరీ ఏం టైప్ ఆఫ్ సర్జరీలు ఉన్నాయి, ఏమేం చేస్తారంటే ఇది 2 రకాల సర్జరీలు ఉన్నాయి. అంటే ఓపెన్ సర్జరీ ఉంది, లాప్రోస్కోపిక్ సర్జరీస్ ఉంది. ఓపెన్ సర్జరీసే చాలా రోజులు ఎప్పటి నుంచో ఉండేది, that is the gold standard, ఏమీ ప్రాబ్లం లేదు, ఓపెన్ సర్జరీస్ అందరూ చేస్తారు. లాప్రోస్కోపిక్ హెర్నియా సర్జరీస్ అని ఈ 10 yearsలో వచ్చిండేది. సరే, ఏది బెటర్ డాక్టర్ అంటే ఏది చేసుకోవాలా, ఓపెన్ సర్జరీ పోవాలా లేకపోతే లాప్రోస్కోపిక్ సర్జరీ పోవాలా? ఇది పేషెంటో డాక్టరో డిసైడ్ చేసేది కాదు, హెర్నియాని డిసైడ్ చేస్తుంది. ఎట్లా అంటే చాలా పెద్ద హెర్నియా పోయి బ్లాక్ అయిపోయిందంటే అప్పుడు లాప్రోస్కోపీలో చేయలేము. మిగతా దాన్ని చిన్న బేసిక్ నుంచి కొంచెం పెద్ద హెర్నియా వరకు అన్నీ లాప్రోస్కోపీలోనే చేయొచ్చు. But laparoscopy is far superior. ఏమేమి అడ్వాంటేజ్ అంటే లాప్రోస్కోపీలో చేసుకోవడం వల్ల పెద్ద మసిల్ కట్టింగ్ ఏమి ఉండదు, చిన్న చిన్న హోల్స్ ఉంటుంది. సో పేషెంట్కి ఫస్ట్ పెయిన్ తక్కువ ఉంటుంది, లెస్ పెయిన్. తర్వాత ఈ ఏం పెద్ద కట్టింగ్ ఏం లేదు, సో దానివల్ల బ్లడ్ లాస్ ఏం ఉండదు, లెస్ బ్లడ్ లాస్. తర్వాత మూడోది, ఛాన్స్ పెద్ద ఇన్సిషనో పెద్ద ఇది ఏమి లేదు కాబట్టి chance of infection also very less. మరి ఎర్లీ టు వర్క్ అంటే పెయిన్ తక్కువ ఉంది, బ్లడ్ లాస్ లేదు, గాయం లేదు కాబట్టి తొందరగా వాళ్ళు ఏం నార్మల్ రెగ్యులర్ పనులు చేసుకుంటున్నారో దానికి పోవచ్చు. మరి వేరేమైనా అడ్వాంటేజ్ ఉంటే కాస్మసిస్ అంటే స్కార్ చిన్నదిగా కనపడుతుంది. సో దానివల్ల అడ్వాంటేజ్ ఆఫ్ లెస్ స్కార్ కూడా ఉంటుంది. సరే, కొంతమంది మాత్రం నాకు అది వద్దు హెర్నియా బెల్ట్ అంటున్నారు. ఏమంటే belt is a temporary measure. అది ఎర్లీ చాలా చిన్న హెర్నియా ఉన్నప్పుడు అది బయటకు రాకుండా పుష్ చేస్తుంది. బట్ కొన్నిసార్లు పెద్ద హెర్నియాలు వచ్చినప్పుడు నువ్వు టైట్గా బెల్ట్ వేసుకుంటే అది కంప్రెస్ అయిపోయి అదే పేగులు కుళ్ళిపోతుంది, కంప్రెస్ చేసేస్తుంది. So hernia belt is not an advisable one. So హెర్నియాకు ఒకటే టేకో మెసేజ్, హెర్నియాకు ఒకటే ట్రీట్మెంట్ సర్జరీ. సరే, సర్జరీ ఎక్కడ చేసుకోవాలంటే హెర్నియా ఓపెన్ సర్జరీ అందరూ చేస్తారు, బట్ లాప్రోస్కోపిక్ సర్జరీ అట్లా కాదు. లాప్రోస్కోపిక్ సర్జరీ కంపల్సరీ ఎక్స్పర్టైజ్ హ్యాండ్లోనే చేసుకోవాలా. Then అక్కడ ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ప్రాపర్గా ఆటోక్లేవింగ్ అవ్వాలా. సో ఆటోక్లేవింగ్ అంటే క్రిములు లేకుండా చేసుకోవాలా, స్టెరిలైజేషన్ పార్ట్. సో అది కూడా బెస్ట్ సెంటర్స్ని బెటర్గా ఉంటుంది. So always laparoscopic hernia to be done in the best center and with the expertise hand. వేరే హెర్నియా గురించి ఏం డౌట్ ఉంటే కూడా you can contact us. Thank you.